Breaking news చూస్తున్నాం. సంధ్యా థియేటర్ ఘటనపై హీరో అల్లు అర్జున్ కి నోటీసులు జారీ చేశారు హైదరాబాద్ చిక్కడపల్లి పోలీసులు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో రేపు ఉదయం పదకొండు గంటలకు విచారణకి హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొన్నారు. దీంతో ఈ ఇష్యూ మరోసారి హీట్ రాజేస్తోంది. డీటెయిల్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్
సంధ్యా థియేటర్ ఘటనపై పోలీసులు మరొకసారి అల్లు అర్జున్కి నోటీసులు జారీ చేశారు. రేపు ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో పోలీసుల విచారణకు హాజరు కావాలంటూ కూడా ఈ రోజు థర్టీ ఫైవ్ ప్లస్ వన్ ప్రకారం చిక్కడపల్లి పోలీసులు అల్లు అర్జున్ నివాసానికి వెళ్లి నేరుగా నోటీసులు సర్వ్ చేయడం జరిగింది. మరి ఇప్పటికే అతనికి ముందస్తు అంటే అరెస్ట్ చేయొద్దంటూ కూడా ఇప్పటికే నాలుగు వారాల ముందస్తు బెయిల్ ని మంజూరు చేసింది అటు తెలంగాణ హైకోర్టు. ఈ నేపథ్యంలోనే మరి ఈ మధ్యంతర బెయిల్ మంజూరు చేసిన నేపథ్యంలో ఇప్పుడు అల్లు అర్జున్ కు నోటీసులు జారీ చేయడం మరొకసారి ఈ వివాదము హాట్ టాపిక్ గా మారిందని చెప్పవచ్చు. రేపు ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో మరి అల్లు అర్జున్ విచారణకు హాజరవుతాడా లేదా అనేది కూడా సర్వత్రా ఆసక్తి అయితే నెలకొని చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పటికే ఈ ఘటనలో మృతి చెంది రేవతి అనేటువంటి మహిళ మృతి చెందింది. ఆ తర్వాత మరొక తన కొడుకు కూడా చావుబతుకుల మధ్య ఉన్నాడు. ప్రస్తుతం కిమ్స్ హాస్పిటల్లో ఉన్నాడు. ఇక అదే తరహాలో ఈ రోజు యాభై లక్షల రూపాయల నగదు కూడా మైత్రి మూవీ మేకర్స్ ఆ కుటుంబానికి నేరుగా చెక్ రూపంలో అందజేసిన పరిస్థితి మనం చూసాం. ఆ తర్వాత ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం అసెంబ్లీలో ఈ ఘటనకు సంబంధించిన దాంట్లో ప్రస్తావించారు. అదే తరహాలో నిన్న హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ సైతము ఎంటైర్ సంధ్యా థియేటర్ లో జరిగినటువంటి సంఘటనకు సంబంధించి మినిట్ టు మినిట్ మొత్తం కూడా పూర్తిగా వివరాలు సేకరించిన పరిస్థితి మనం చూసాం. మరి ఇప్పుడు పోలీసులు తాజాగా అల్లు అర్జున్ కి నోటీసులు జారీ చేయడం, రేపు ఉదయం పదకొండుల ప్రాంతంలో చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి హాజరు కావాలని అల్లు అర్జున్ కి నోటీసులు జారీ చేయడం పట్ల సర్వత్రా ఒక మరొకసారి ఈ యొక్క వివాదం హాట్ టాపిక్ గా మారిందని చెప్పవచ్చు. రేపు ఉదయం పదకొండు గంటలకు మరి అల్లు అర్జున్ హాజరవుతారా లేదా, నోటీసులు సవాల్ చేస్తూ మళ్ళీ హైకోర్టులో ఏమైనా పిటిషన్ దాఖలు చేస్తారా, మరి న్యాయ నిపుణుల సలహాలు కూడా తీసుకున్నట్టు కూడా మనకు సమాచారం తెలుస్తుంది. కాబట్టి మరి న్యాయ నిపుణుల సలహాలు తీసుకున్న తర్వాత మరి నేరుగా కోర్టుకు హాజరవుతారా లేదా, ఎందుకంటే ఇప్పటికే ఇంట్రీమ్ బెయిల్ మంజూరు చేసిన నేపథ్యంలో నాలుగు వారాల పాటు మధ్యంతర బెయిల్ ఇచ్చిన నేపథ్యంలో మరి ఇప్పుడు పోలీసులు దాఖలు చేసిన నోటీసులు మరి ఏ విషయంలో అతన్ని విచారిస్తారు, ఏ కేసులో అన్నదాన్ని కూడా ఒక హాట్ టాపిక్ అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం అయితే అల్లు అర్జున్ రేపు హాజరవుతారా లేదా అని మాత్రం సర్వత్రా ఆసక్తి నెలకొని చెప్పవచ్చు. ధనలక్ష్మి.
సునీల్ అన్ని విధాల పోలీసులకి ఈ విచారణలో సహకరిస్తానని అల్లు అర్జున్ కూడా ముందు చెప్పారు. ఈ నేపథ్యంలో రేపు హాజరయ్యే అవకాశాలు ఉంటే, ఒకవేళ హాజరైతే లాయర్తో సహా హాజరవ్వచ్చా, లేదంటే తన ఒక్కళ్ళు మాత్రమే వెళ్ళాలా?
ఖచ్చితంగా మొదటి నుంచి తన న్యాయవాదుల చెప్పినట్లే అల్లు అర్జున్ వింటున్నారు. గతంలో మనం ప్రెస్ మీట్ లో కూడా న్యాయవాదులు గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడిన రోజు ఈవినింగ్ అల్లు అర్జున్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఆ మీడియా సమావేశంలో కూడా ప్రస్తుతం మనం చూడొచ్చు, ఆ న్యాయవాదులను పక్కన పెట్టుకుని అల్లు అర్జున్ మాట్లాడిన తీరు కూడా మనం చూస్తాం. అయితే రేపు విచారణకు అల్లు అర్జున్ కూడా ఖచ్చితంగా న్యాయవాదులను వెంట తీసుకొని పోలీస్ స్టేషన్ కూడా హాజరయ్యే అవకాశం ఉంది.
Okay,
ఒకవేళ హాజరవుతారా లేదా అది కూడా ఒక సస్పెన్స్ అయితే కొనసాగుతుంది. ఎందుకంటే ఇప్పటికే హైకోర్టు ఇంటర్మ్ బెయిల్ మంజూరు చేసింది కాబట్టి ఈ నేపథ్యంలో మరి అతను హాజరవుతారా లేదా అది కూడా సస్పెన్స్ అయితే కొనసాగుతుందని చెప్పవచ్చు. ధనలక్ష్మి.
thank you Sunil.